ఏడవకు, వద్దన్నాను కదా, ఏడవకు. అయినా నువ్వు నా దగ్గర ఉండాలంటే, నేను పొందాలంటే నేనేమైనా కోల్పోవాలా?
నిన్న దిలీప్ వాళ్ళ ఆవిడ ఫోన్ చేసింది. ఇవాళ వాళ్ళ పాప బర్త్డే అంట. బర్త్డే పార్టీ ఉంది సాయంత్రం. వాళ్ళమ్మ నాన్న కూడా ఊరి నుంచి వచ్చారంట. వెళ్దామా మనందరం? ఫ్యామిలీతో మనందరినీ పిలిచారు.
నేను రాను, నాకు పనుంది, మీరు వెళ్ళండి.
సండే పనేంటి? అయినా వాళ్ళు నీకు 2 సార్లు ఫోన్ చేశారంట నిన్న, నువ్వు ఫోన్ ఎత్తలేదు. అందుకనే వాళ్ళు నాకు మళ్ళీ ఫోన్ చేశారు, ఇన్వైట్ చేశారు, వెళ్దాము.
బా, నాకు పనుందని చెప్పాను కదా, నేను రాను, మీరు వెళ్ళండి.
దిలీప్ వాళ్ళ నాన్న నిన్ను చూడాలంటున్నారంట. అయినా నాకు అర్థం కాదు,